Samruddi Vakyam.
Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. ఈ Samruddi Vakyam అన్న బైబిల్ స్టడీ, బైబిల్ పఠన కార్యక్రమాలను మీరు ప్రతి శనివారం ఇదే సువార్త టీవీ ఛానల్లో రాత్రి పది గంటలకు తప్పకుండా చూడండి. మీకు తెలిసిన వారందరికీ ఈ కార్యక్రమాలను పరిచయము చేయండి. ఈ కార్యక్రమాలు మీరు దయతో సపోర్ట్ చేయాలని కూడా నేను కోరుతున్నాను. చివరిలో వచ్చే సమాచారాన్ని తప్పగా నోట్ చేసుకోండి. ఈ కార్యక్రమాలు కొనసాగుటకు మీ ప్రార్థనలు, మీ సహాయ సహకారాలు తప్పకుండా అందించండి. వాక్యంలోనికి వెళ్ళిపోదాం. దానికి ముందు ఒక ప్రశ్న వేశారు. దేవుడు యోనాను పిలిచినప్పుడు యోనా తప్పించుకొని పారిపోయాడు. కానీ మళ్ళా ఎలాగో వచ్చి చేశాడు. మరి అలా పారిపోయినప్పుడు దేవుడు మరొకరిని ఏర్పాటు చేసుకొని చేయొచ్చు కదా, మళ్ళీ అది యోనానే ఎందుకు చేయాలి? Good question. ఏంటంటే ప్రియులారా, బైబిల్లో మనం చూస్తే దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాడు. పాత నిబంధన మనం చూస్తే మోషే, యెహోషువ, దావీదు, సౌలు, ప్రవక్తలు, చివరికి ఆదిమ అపోస్తలు, వీళ్ళని దేవుడు ఒక ప్రత్యేకంగా తన సంకల్పాల్లో నియమించుకున్నాడు. ఆ పరిచర్య వారి ద్వారానే జరగాలి. ఎందుకు? వారు చేస్తేనే దాని ద్వారా మంచి ఫలాలు, ఫలితాలు వస్తాయి. అందుకు యోనా కూడా మరల దేవునిలోనికి వచ్చి మరల వెళ్ళి ప్రకటించినప్పుడు మంచి ఫలాలు వచ్చాయి. సో దేవుడు కొంతమందిని ప్రత్యేకంగా ఏర్పరచుకున్నప్పుడు వారి ద్వారా దేవుడు తన సంకల్పాలు అద్భుతంగా నెరవేర్చుకుంటాడు. సరే ప్రియులరా, బైబిల్ పఠనంలోనికి మనం వెళ్ళిపోదాం. ప్రస్తుతంలో మనం రెండవ తిమోతి మూడవ అధ్యాయం పదవ వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తున్నాడు. ఈ పదవ వచనం మీదే ఇప్పటికి నేను ఒక మూడు నాలుగు సందేశాలు ఇచ్చాను. ఎందుకు? అన్ని అద్భుతమైన సత్యాలు అందులో ఉన్నాయి కనుక. మరి ఈసారి కూడా ఆ పదవ వచనాన్ని మనం ధ్యానించలేము, కానీ కొత్త విషయాలు మనం చూడనై ఉన్నాం. సో రెండవ తిమోతి మూడు పది మీ బైబిల్స్లో తీసుకోండి, పెన్ పెట్టుకోండి, బుక్ పెట్టుకోండి, రెడీగా ఉండండి. నేను చెప్పేవి జాగ్రత్తగా రాసుకోండి. నేను ఎప్పుడు క్లారిటీ ఇస్తానన్నమాట, ఏది కన్ఫ్యూజన్ ఉండదు. చెప్పింది మళ్ళా మళ్ళా చెప్పడం నా వల్ల కాదు. చెప్పేస్తే మళ్ళీ నెక్స్ట్కి వెళ్ళిపోతాను. కొంతమంది ఒకటే చెప్పి తిప్పుతూ ఉంటారు, గంట అంతా అదే తిప్పుతూ ఉంటారు. అలా కాదు, కరెక్ట్గా నా దగ్గర నోట్స్ ఉంటుంది, ఆ నోట్స్ మీకు నేను చెప్తాను. సరే, వాక్యం చదువుకుందాం. రెండవ తిమోతి మూడు పది. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించితివి. ఎంత అద్భుతంగా పౌలు మాట్లాడుతున్నాడండి. ఏమంటాడు? తిమోతి, నువ్వు నన్ను అనుసరించు అంటూ కొన్ని మాటలు అక్కడ అన్నాడు చూడండి. నీవు నా బోధన అనుసరించు, నా ప్రవర్తన అనుసరించు, నా ఉద్దేశం అనుసరించు, నా విశ్వాసమును అనుసరించు. అపోస్తుడైన పౌలు తనలో ఉన్న విశ్వాసాన్ని తిమోతి తెలుసుకొని వెంబడించాలి, అనుసరించాలి అన్నాడు. మరి పౌల్లో ఏంటి అంత అమోఘమైన విశ్వాసము? గతంలో మీకు నేను చెప్పాను ప్రియులరా, పౌలు పత్రికలు చదివితే తన విశ్వాసములో కనీసము యాభై విషయాలు ఉన్నాయి. అవన్నీ మీకు నేను చెప్పలేను, కానీ ఒక పది చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. వాటిలో ఐదు మీకు అప్పుడే చెప్పేశాను. ఈరోజు ఇంకా మూడు చెప్తాను. వచ్చే సందేశంలో మిగిలిన రెండు కూడా చెప్తాను. ఆ ఫస్ట్ ఐదు మళ్ళా నేను మీకు గుర్తు చేస్తున్నాను, వినండి. పౌలు విశ్వాసం ఏంటండి? నంబర్ వన్, Yesu Kristu నందున్న విశ్వాసము, మొదటి తెస్సలోనిక మూడు పదమూడు. నంబర్ టూ, పౌలు విశ్వాసము Yesu Kristu రాజ్య సువార్త పైన విశ్వాసం, ఫిలిప్పీ ఒకటి ఇరవై రెండు. పౌలు విశ్వాసము విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నంబర్ ఫోర్, పౌలు విశ్వాసం ఏంటండి? అన్యజనులు కూడా విశ్వాసానికి విధేయత చూపించుట, రోమా పదహారు ఇరవై ఆరు. ఐదవది పౌలు విశ్వాసము Yesu Kristu పునరుత్థానము యందు విశ్వాసం, మొదటి కొరింథీ పత్రిక పదిహేను పద్నాలుగవ వచనం. అవన్నీ మనం చూసేసాము. మళ్ళా ఎవరన్నా వినాలంటే యూట్యూబ్లో అవన్నీ ఉంటాయి, మీరు వినొచ్చు. ఈరోజు ఆరవది మనం చూద్దాం పిల్లలు. పౌలు విశ్వాసం ఏంటంటే విశ్వాసము ద్వారా దేవుని సన్నిధిలోనికి ప్రవేశించుట, access to God through faith. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నది. ఇక్కడ ప్రవేశము అనంటే Yesu Kristu నందు మనకున్న విశ్వాసాన్ని బట్టి దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధికి వెళ్ళే గొప్ప ఆధిక్యత. విశ్వాసము ద్వారా క్రీస్తును బట్టి దేవుని సన్నిధికి వెళ్ళే ధైర్యము, అద్భుతమైన ఆధిక్యత. ప్రియులారా, రక్షణ జీవితములో మనము దేవుని ఆశీర్వాదాలు పొందాలి అని అంటే వినండి ఈ మాట, దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోనికి వెళ్ళాలి. Going into the holy presence of God. అది ఎలాగెళ్తామండి? ప్రార్థన ద్వారా. ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుని పరిశుద్ధమైన సన్నిధికి వెళ్ళాలి. ఎలాగెళ్ళాలో చెప్తాను మీకు నేను. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? అది విశ్వాసము ద్వారానే మనకున్నది. కానీ విశ్వాసము కావాలి, ప్రార్థన కూడా కావాలి. ప్రార్థన ద్వారా దేవుని పరిశుద్ధమైన సన్నిధికి మనం వెళ్ళాలి. అక్కడ ప్రార్థన చేసినప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. ఇంకోటి, ఆరాధన ద్వారా దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధికి వెళ్ళాలి. ఎంత మంచి మాట అండి. చాలామంది ఈ ఆరాధనలు యాంత్రికంగా చేసేస్తారు, పాటలు పాడేస్తారు, చదివేస్తారు, వెళ్ళిపోతారు. No, worship is going into the very holy presence of God. ఆయన సన్నిధిలోనికి వెళ్ళడం అన్నమాట. ఆ పరిశుద్ధమైన సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు, అక్కడ ఆత్మతో సత్యముతో ఆరాధన చేసినప్పుడు, యెహోవా దేవుడు ఆ ఆరాధన ఆలకించినప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. ఏమంటామండి? Worship is an encounter with God. ఆరాధన అన్నది దేవునితో ఒక స్పందన. ఆ స్పందన ఎక్కడ దొరుకుతుందండి? దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోనే దొరుకుతుంది. ఇంకోటి, ఎప్పుడు వాక్యం విన్నా, ఎప్పుడు బైబిల్ చదువుకున్నా, దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోకి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఆ వాక్యములో ఉన్న లోతైన సత్యాలన్నీ బయటకు వస్తాయి. మన అంతరాత్మతో మాట్లాడితే మన హృదయాలను స్పందిస్తాయి, మనసులను అద్భుతముగా చైతన్యవంతం చేస్తాయి. ఇంకోటి, ఎప్పుడు ఒక ప్రార్థన కూటములో పాల్గొన్నా దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధికి మనం వెళ్ళాలి. మరి ఎలా వెళ్ళగలము అని ఆలోచన చేస్తే ఇక్కడ పౌలు అంటాడు, యేసుక్రీస్తు నందలి విశ్వాసము ద్వారానే. యేసుక్రీస్తు ద్వారానే అంటే ప్రియులరా, ఆయన సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారానే, through the atonement of Jesus. ఇది ఎక్కడుంది? హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి, అండర్లైన్ చేసుకోండి, చాలా ఇంపార్టెంట్ వర్స్ అది. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది గనుక. చాలా అమూల్యమైన వచనం అండి.
పాత నిబంధనలో ఏంటండి, ఇశ్రాయేలు ప్రజలు ఎవరూ కూడా దేవుని పరిశుద్ధమైన సన్నిధికి ఎప్పుడూ వెళ్ళలేదు, వెళ్ళజాలరు కూడా. పాత నిబంధనలో ప్రధాన యాజకుడు మాత్రమే ఒక బలి ద్వారా సంవత్సరానికి ఒక్కసారి దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆ దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలో ఇశ్రాయేలు ప్రజల కొరకు ప్రార్థన చేయాలి. అది ఓల్డ్ టెస్టిమెంట్ అయిపోయింది. కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి యేసు ప్రభు మనకు ప్రాయశ్చిత్తము చేశారు శిలువ ద్వారా. ఆయన పరిశుద్ధమైన ప్రాణాన్ని బలిగా ఒకేసారి అర్పించేశారు. అదే అంటాడనమాట పౌలు. యేసు ప్రభు ఒక గొప్ప మార్గము ప్రతిష్ఠించారు మన కొరకు. అది నూతనమైన మార్గము, జీవముగల మార్గం. ఆ శిలువ పాప ప్రాయశ్చిత్తమును బట్టి వినండి ప్రియులరా, రక్షణ పొందిన మనము బయట నుండి కాకుండా సాక్షాత్తు దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోనికి వెళ్ళి ప్రార్థన చేసే, ఆరాధన చేసే, వాక్యము పఠించే, ప్రార్థన కూటములో పాల్గొనే మహా ఆధిక్యత మనకు అనుగ్రహించారు. అదంటాడనమాట. యేసుక్రీస్తునందు ఎప్పుడైతే మనం విశ్వాసం పెట్టామో ఆ విశ్వాసం ఏం చేస్తుందండి? యేసు ప్రభు సిలువలో చేసిన పాప ప్రాయశ్చిత్తము ద్వారా, ఆయన కార్చిన ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా గొప్ప ఆధిక్యత దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోనికి వెళ్ళుట, ప్రార్థనన్న, ఆరాధన, బైబిల్ స్టడీ అని. అక్కడ ఏమవుతుంది ప్రియులారా? మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని సన్నిధి దొరుకుతుంది, ఆశీర్వాదాలు విడుదలవుతాయి. ఆ రకంగా దేవుని సన్నిధిలో ఆరాధన చేసినప్పుడు ఆశీర్వాదాలు విడుదలవుతాయి. ఆ రకంగా వాక్యం విన్నా, బైబిల్ పఠించిన దేవుని ఆశీర్వాదాలు విడుదల చేస్తాయి. ఈ మాట వినండి. లోతైన ఆశీర్వాదాలు, భావగర్భితమైన ఆశీర్వాదాలు, శాశ్వతమైన ఆశీర్వాదాలు, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వినండి, దేవుని పరిశుద్ధమైన సన్నిధిలో నుండే మనకు విడుదల అవ్వాలి. ఎప్పుడు విడుదలవుతాయి? విశ్వాసము ద్వారా యేసుక్రీస్తును బట్టి ఆ సన్నిధిలోనికి మనం వెళ్ళాలి. అయితే ఈ గొప్ప ఆధిక్యత మనకున్నది విశ్వాసము ద్వారా పరిశుద్ధమైన సన్నిధికి వెళ్ళడానికి. కానీ ఊరికనే వెళ్తే సరిపోదట. ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎప్పుడు ఆరాధన చేసినా, ఎప్పుడు వాక్యం చదువుకున్నా, ఒక పని చేస్తేనే దేవుని పరిశుద్ధమైన సన్నిధిలోనికి మనం వెళ్ళగలుగుతాం. యేసు ప్రభు ఆవిష్కరించారు. కానీ ఆ వాక్యం అంటే చూడండి, హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుతున్నా.
మనసాక్షికే కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉతకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. విశ్వాసము ద్వారా పరిశుద్ధమైన సన్నిధికి వచ్చే గొప్ప ఆధిక్యత యేసు ప్రభు సిలువను బట్టి ఎప్పుడైనా రావచ్చు. కానీ ఎలా రావాలండి? మనసాక్షికి కల్మషము తోచకూడనట్లు ప్రోక్షింపబడిన హృదయములు నిర్మలమైన ఉతకముతో స్నానము చేసుకుంటూ యథార్థమైన హృదయము కలిగిన వారే Jesus Christ ద్వారా అతి పరిశుద్ధమైన సన్నిధిలోనికి వెళ్ళగలుగుతారు. The holy of holies అంటాం. అంటే ఏంటండి? ఆ యథార్థమైన హృదయం ఎప్పుడు వస్తుంది? పశ్చాత్తాపం. ఎప్పుడు ప్రార్థన చేసినా ఫస్ట్ కొన్ని నిమిషాలు ఏదైనా తప్పు చేస్తే ప్రభు క్షమాపణ కోరుకో, శిలువ రక్తంలో కడగమని ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు ఎప్పుడైతే కడగబడతామో ప్రభు క్షమిస్తారో, అతి పరిశుద్ధమైన సన్నిధిలోకి వెళ్తాం. అక్కడ ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. ఆదివారం ఆరాధన కూడా ప్రియులారా ఎంతమంది యాంత్రికంగా చేస్తారు, ఓదో చేసుకొని వెళ్ళిపోతారు. దేవుని సన్నిధి దొరికేసింది అనుకుంటారు, దొరకదు. ఎందుకు దొరుకుతుందండి? వాక్యం ఎందుకు? ఆయన సన్నిధానానికి వెళ్ళాలి అని అంటే ప్రోక్షింపబడిన హృదయాలతోనే వెళ్ళాలండి. పశ్చాత్తాపమన్న హృదయంతోనే వెళ్ళాలి. శిలువ రక్తంలో కడగబడిన హృదయాలు మాత్రమే, యథార్థముగా మారిన హృదయాలు మాత్రమే ఆయన సన్నిధికి వెళ్ళగలుగుతాయి. ఆరాధన చేసేటప్పుడు ఎంతమంది ఇది పాటిస్తారో ఒకసారి ఆలోచన చేయండి. మీరు చేయండి ప్రియులరు. ఎప్పుడు ఆరాధనకి వెళ్ళినా ఫస్ట్ ఒకే చిన్న ప్రార్థన చేయండి, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. ఎంత పెద్దవారైనా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నన్ను కడుగు, నన్ను శుద్ధీకరించు. ఎప్పుడైతే ప్రభు క్షమించేస్తారో, కడుగుతారో, నెక్స్ట్ మినిట్ ఏమైపోతుందండి? ఆరాధనలో కూడా దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలోకి వెళ్ళిపోతుంది. ఇందాక చెప్పే కదా, దేవునితో అనుసంధానం, ఒక స్పందన కలుగుతుంది. అప్పుడు ఆ అనుసంధానమును బట్టే దేవునిలో ఉన్న ఆశీర్వాదాలు విడుదలవుతాయి. మన ఆరాధన అనండి, మన ప్రార్థన అనండి, మన స్తుతి ఆరాధన అనండి. చేద్దామా ప్రియులారా? చేద్దాం. పౌలు అంటున్నాడు, నా విశ్వాసమును అనుసరించి. ఏ విశ్వాసం? Yesu Kristu నందున్న విశ్వాసము ద్వారా పశ్చాత్తాపముతో అతి పరిశుద్ధమైన దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆశీర్వాదాలు పొందే గొప్ప ఆధిక్యత. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ రాసుకోండి, పాటించండి. ప్రార్థనలో గొప్ప శక్తి వచ్చేస్తుందండి. మనం ఊహించని, ఆలోచన చేయని, కని విని ఎరుగని అద్భుతాలు జరిగిపోతాయి. ఎందుకు? పద్ధతితో చేయాలి. ఏది చేసినా వాక్యానుసారంగా చేయాలి, ఇష్టానుసారముగా. ఈ రోజుల్లో సేవకులు ఎలా తయారయ్యారండి? ఆశీర్వాదాలు పొలోమని ఇచ్చాడు, వచ్చేస్తుంది ఇంటికి వెళ్ళిపోమని. ఎందుకు వస్తాయి చెప్పండి? వాక్యానుసారంగా చెప్పకపోతే.
నేను చెప్పింది కరెక్ట్ ప్రియులారా, మీరు పాటించండి. ఆశీర్వాదాలు అనేది దేవుని అతి పరిశుద్ధమైన సన్నిధిలో, దానికి మార్గం ప్రభు తెరిచారు సిలువ ద్వారా. కానీ ఎప్పుడూ కూడా పశ్చాత్తాపంతో యథార్థమైన హృదయంతో వెళితేనే ఆ ఆశీర్వాదాలు విడుదలవుతాయి. సరే, ఏడవది మనం చూద్దాం ప్రియులరా. పౌలు విశ్వాసము అనగా విశ్వాసము ద్వారా మనలో Jesus Christ నివసించుట. ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించునట్లుగాను. ఆ వచనము ఎంత బాగుందండి, క్రీస్తు మీ హృదయములలో నివసించునట్లు. నామకార్థమైన జీవితాల్లో ఆ హృదయాల్లో యేసు ప్రభు నివసించారండి. లోకములో రకరకాల ఆలోచనలు మనసుల్లో చేసి అక్కడే ఉండిపోతే హృదయాల్లో ఆయన నివసించరండి. అర్థం పర్థం లేకుండా నామకార్థంగా ఎన్ని ఆధ్యాత్మిక వ్యాయామాలు మనం పాటించినా మన హృదయాల్లో యేసు ప్రభు నివసించారండి. ఇక్కడ ఏమంటున్నారండి? యేసు ప్రభు మీ హృదయాల్లో నివసించున్నట్లు అంటే అర్థం ఏంటండి? ఎప్పుడైతే హృదయము అంటున్నామంటే ప్రియులరా, మనకు యేసు ప్రభువునకు ఒక సన్నిహితం, అదే కదా. మనకు కావలసిన మన హృదయాల్లో ఉంది, మనకు కావలసిన వారు మన హృదయాల్లో ఉంటారు. సో యేసు ప్రభు మన హృదయాల్లో నివసించడం అనంటే ఎప్పుడు నివసిస్తారండి? ఆయన మనము కాంక్షించాలి, ఆయన కొరకు ఎదురు చూడాలి, ఆయన కొరకు ఆకలి దప్పులు కలిగి ఉండాలి. కరెక్టే. మనం ఎవరినైతే హృదయమారా ప్రేమిస్తామో వారే మన దగ్గరికి వస్తారు, అంతే కదా. ప్రేమించని వారు మన దగ్గరికి ఎందుకు వస్తారు? యేసు ప్రభువుతో కూడా ఇదే పరిస్థితి. ఆయన మన హృదయాల్లో ఎంత నెలకొల్పుకొని ఆయన మనం ఎంత అపేక్షిస్తామో, ఎంత ఆయన కోరుకుంటామో, ఎంత కాంక్షిస్తామో, ఆయన కోసము ఎంత తహతహలాడతామో ఆయన మన హృదయాల్లో నివసిస్తారు. అయితే మన హృదయాల్లో యేసు ప్రభు నివసించడము అన్నది ప్రియులరా, అది విశ్వాసము ద్వారానే అవుతుంది. యేసు ప్రభువు నందు విశ్వాసం అంటే ఆయన్ని ప్రేమించడం, తద్వారా ఆయన మన హృదయాల్లో సజీవంగా ఉండడం. రెండవది చూడండి, విశ్వాసము అంటే ప్రియులరా, Jesus Christ నందు విశ్వాసము అంటే ఆయన యందు విశ్వసించడం మాత్రమే కాదు. ఇక్కడ విశ్వాసం అంటే ఆయనను వెంబడించుట.
ఆయన ఆజ్ఞలు పాటించుట, ఆయన చెప్పింది చెయ్యుట. చూడండి వాక్యం, యోహాను సువార్త పదవ అధ్యాయం నాలుగో వచనం. మరియు అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించున్నప్పుడల్లా వాటికి ముందుగా నడుచును, గొర్రెలు అతని స్వరమెరుగును గనుక అవి అతన్ని వెంబడించును. ఇక్కడ గొర్రెలు అంటే రక్షణ పొందిన మనం. ఆయన యందు విశ్వాసం అంటే ప్రియులరా, ఆ విశ్వాసమును బట్టి ఎప్పుడూ కూడా ఆయన స్వరాన్ని వింటూ ఉండాలి. ఏంటి ఆయన స్వరము? నాలుగు సువార్తల్లో ఆయన ఇచ్చిన ఆజ్ఞలు. అదే అంటారు, గొర్రెలు నా స్వరము వినును. ఎక్కడ వినిపించారు ఈ స్వరము? నాలుగు సువార్తల్లో వినిపించారు, క్రొత్త నిబంధనలో వినిపించారు, దానికి సిద్ధపాటుగా పాత నిబంధనలో వినిపించారు. అంటే వాక్యములు అన్నమాట స్వరం. ఆ వాక్యములో ప్రథమంగా మీకు నాకు కావాల్సింది ఆయన బోధలు, ఆయన ఆజ్ఞ. విన్నారా? వినండి. ఎప్పుడైతే యేసు ప్రభు ఆజ్ఞలను మనము పాటిస్తామో ఏమవుతుంది ప్రియులరా? అప్పుడు ఆయన మన హృదయాల్లో నివసిస్తారు, సజీవంగా ఉంటారు. అందుకే యోహాను పద్నాలుగు ఇరవై మూడు మీరు చూస్తే, ఇప్పుడు నేను చెప్పిన రెండు కూడా అక్కడే ఉన్నాయి. ఒకడు నన్ను ప్రేమించిన ఎడల, నా ఆజ్ఞలను గైకొన్న ఎడల, నేనును నా తండ్రి వచ్చి వారి యొద్ద నివాసము చేతుము. బ్యూటిఫుల్ కదండి. హృదయాల్లో యేసు ప్రభు సజీవంగా ఉండాలండి. ఆయన సజీవంగా ఉంటేనే ఆశీర్వాదాలు విడుదలవుతాయి. ఆయన్ని హృదయాల్లో సజీవంగా పెట్టకుండా ఊళ్ళో తిరుగుళ్ళన్నీ తిరిగి ఎక్కడికో వెళ్ళిపోయి ఎవరు ఆశీర్వాదం ఇచ్చేశారు వచ్చేస్తే ఆయన ఇంటికి వెళ్తే గుడ్డు సున్నా ఏది రాదు. భ్రమపడకండి, మోసపోకండి. ఒక పద్ధతి ఉన్నది, వాక్యానుసారంగా చేయాలి. ఏది చేసిన ఒకడు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొన్న ఎడల నేనును నా తండ్రి వచ్చి వారి యొద్ద నివాసము చేస్తాము. పరిశుద్ధాత్మ దేవుడు కూడా వచ్చి నివాసం. ఇంకా త్రియేక యెహోవా దేవుడే మన హృదయంలో సజీవంగా ఉంటే తద్వారా ఆశీర్వాదాలు విడుదల కాకుండా ఏమవుతాయండి? చూస్తున్నారా ఎంత లోతుగా ఉండదో? పౌలు ఒకే మాట అన్నాడు, నా విశ్వాసము. ఎన్ని చెప్తున్నాను సంగతులు మీకు. నా విశ్వాసం అన్న మాట తీసుకొని ఇప్పటికే మూడు సందేశాలు అయిపోయింది, నాలుగు, నెక్స్ట్ ఐదోది వస్తుంది. సో ఏడవది ఏంటంటే యేసు ప్రభు విశ్వాసం అని అంటే విశ్వాసము ద్వారా Jesus Christ మన హృదయాల్లో సజీవంగా ఉండడం. మరి ఏంటి ఆ విశ్వాసము? ఆయన్ని ప్రేమించడం, ఆయన ఆజ్ఞలు అనుసరించడం. పౌలు తిమోతితో అంటున్నాడు, నా విశ్వాసాన్ని వెంబడించు, నాలో ఉన్న విశ్వాసాన్ని అలవర్చుకో, నాలో ఉన్న విశ్వాసములోనికి నువ్వు ఎదుగు.
అంటూ ఎన్నో సత్యాలు చెప్పాడు. నేను ఇప్పటిదాకా ఏడు చెప్పాను, ఎనిమిదవది రాసుకోండి. పౌలు నా విశ్వాసము అంటున్నాడంటే వినండి ప్రియులరా, విశ్వాసము ద్వారా యేసు ప్రభు స్వారూప్యంలోనికి ఎదుగుట. ఎఫెసీ పత్రిక నాలుగు పదకొండు పన్నెండు వచనాలు. మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఈలాగు నియమించెను. విశ్వాస విషయములో ఏకత్వం అంటే అర్థమేంటండి? Jesus Christ స్వారూప్యంలోనికి ఎదుగుటలో ఏకత్వం, మీనింగ్ రక్షణ పొందిన వారందరూ కూడా ఏకంగా, అందరూ కూడా దినదినము Yesu Christ లో ఉన్న సంపూర్ణతలోనికి ఎదగాలంటే ఆయన స్వారూప్యంలోనికి ఎదగాలి, ఆయన సౌశీల్యంలోనికి ఎదగాలి, ఆయన క్యారెక్టర్లోనికి ఎదగాలి. ఎంత గొప్ప సత్యం అండి. విశ్వాసం అంటే కేవలం యేసు ప్రభువుని విశ్వసిస్తున్నాను ఆశీర్వాదాలన్నీ వచ్చేస్తాయి అనుకుంటున్నారు. కాదండి, ఆ విశ్వాసం చాలా లోతైన మాట, పిస్టాస్ అన్న మాట వాడారు గ్రీకులు. ఎనిమిదోది ఏం చూస్తున్నాం ఇక్కడ? విశ్వాసము అనగా ఏకత్వం. సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా, రక్షణ పొందిన వాళ్ళందరూ కూడా, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దినదినము Yesu Christ లో ఉన్న సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గలవారమగు వరకు, అదండి విశ్వాసం. మరి యేసు ప్రభువులో ఉన్న సంపూర్ణత ఏంటి, ఆయన క్యారెక్టర్ ఏంటి? నేను నాలుగు మాటలు చెప్తున్నా వినండి. యేసు ప్రభు లాంటి అగాపే ప్రేమలో ఎదగడమే Yesu Christ స్వారూప్యంలోనికి ఎదగడం. నంబర్ టూ, Yesu Christ లాంటి పరిశుద్ధతలోనికి ఎదగడమే Yesu Christ స్వారూప్యంలోనికి ఎదగడం. నంబర్ త్రీ, Yesu Christ జ్ఞానములోనికి ఎదగడమే ఆయన సంపూర్ణతలోనికి ఎదుగుట. నంబర్ ఫోర్, Yesu Christ లాంటి పరమ తండ్రికి సమర్పణలో ఎదుగుటయే Yesu Christ సౌశీల్యం, Yesu Christ స్వారూప్యం. ఇక్కడ అపోస్తలుడైన పౌలు నా విశ్వాసం అంటున్నంటే ఎంత చక్కగా యేసు ప్రభు స్వారూప్యంలోనికి పౌలు ఎదిగాడండి. ఒక దగ్గర అంటారు నన్ను అనుకరించమంటాడు, నన్ను వెంబడించమంటాడు. అందరూ అనగలరండి? ఎంత యేసు ప్రభు స్వారూప్యంలోనికి ఎదిగితే తప్ప అలాగ అనగలుగుతారండి? నిజమే ప్రియులరా, ఏ రకంగా విశ్వాసము ద్వారా యేసు ప్రభు స్వారూప్యంలోనికి ఎదిగితే ఎవరికి మేలండి? మనకే మేలు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ యేసు ప్రభువులాగా ప్రవర్తిస్తే, ఆయన లాంటి ప్రేమ చూపిస్తే, ఆయన లాంటి పరిశుద్ధత కలిగి ఉంటే, ఆయన లాంటి జ్ఞానము కలిగి ఉంటే, ఆయనలాగా పరమ తండ్రికి సమర్పించుకుంటే ఇల్లే పరలోకం అవ్వదండి. అది Yesu Kristu స్వారూప్యంలో ఉన్న బ్యూటీ ఏంటంటే మన ఇంటినే, మన జీవితాలనే పరలోకంగా చేసి పడేస్తుంది. ఇది చాలా లోతైన భావం. సమయం అయింది ప్రియులరా, ప్రశ్నల సమయం వచ్చేసింది. పోయిన సందేశంలో నేను వేసిన ప్రశ్నలకు చాలామంది అద్భుతంగా కరెక్ట్గా జవాబులు రాశారు. వారందరినీ అభినందిస్తున్నాను. మరొక మంచి సర్టిఫికెట్ త్వరలోనే మీకు రానై ఉన్నది. ఇది చాలా నాణ్యవంతమైన సర్టిఫికెట్. ఈ రెండవ తిమోతి పత్రికను మీరు మాస్టర్ చేసినట్టు అనమాట ఆ సర్టిఫికెట్ ద్వారా. చాలా విలువ కలిగిన సర్టిఫికెట్ ఇవ్వనై ఉన్నాను. మీరు ఓపికతో మిగిలిన సందేశాలన్నీ వినండి, ప్రశ్నలకు చక్కగా జవాబులు రాయండి. మరి ప్రశ్నలు రాసిన వారు ఎవరు అనగా వారి పేర్లు చదువుతున్నాను. వర్ధమానరావు గుంటూరు, రాజ్యలక్ష్మి గారు టంగుటూరు, సహోదరుడు Jonathan Gangavathi Karnataka, sister Mahalakshmi Qatar, sister Nagamani Visakhapatnam, brother Subrahmanyam Uttar Pradesh, సహోదరి భారతి కుమార్ గల్ఫ్, సహోదరి Glory Kadapa, D Mithusha, Garnepudi Baby Guntur, doctor Yashoda Patel, సహోదరి పి మాలతి పాల్, సహోదరి డి మేరీ సుజాత, సహోదరి చంద్రవతి, సహోదరి ఫీబీ శేఖర్, కుమారి డి దీప్తి కేరళ. కంగ్రాచులేషన్స్. ఈరోజు ఇచ్చిన సందేశానికి సంబంధించిన ప్రశ్నలు రాసుకోండి ప్రియులారా. పౌలు విశ్వాసము అనగా ఆరవ సత్యము ఏమిటి? రెండో ప్రశ్న, దేవుని పరిశుద్ధమైన సన్నిధిలోనికి వెళ్ళాలి అంటే మనము ఏమి చెయ్యాలి? మూడో ప్రశ్న, పౌలు విశ్వాసములో ఏడవ సత్యము ఏమిటి? నాలుగో ప్రశ్న, Jesus Christ మన హృదయాల్లో నివసించాలి అంటే మనం రెండు పనులు చేయాలి, అవి ఏంటి? ఐదో ప్రశ్న, Jesus Christ స్వారూప్యం అనగా నాలుగు లక్షణాలు, అవి ఏమిటి? తల్ల వంచండి ప్రియులరా, మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, Jesus Christ మా రక్షక, పరిశుద్ధాత్మ మా ఆదరణకర్త, త్రియేక యెహోవా దేవాన్ని గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. Samruddi Vakyam కొరక నీకు స్తోత్రములు. అమూల్యమైన సత్యాలు, లోతైన విషయాలు, రక్షణకు సంబంధించిన విషయాలు, ఆ రక్షణలో ఏ రకంగా మేము ఆశీర్వాదాలు పొందాలో అనేకమైన మర్మాలు మాకు తెలియచేస్తున్నావు. నీకు స్తోత్రమునైనా. విత్తబడిన వాక్యాన్ని మా అందరి వినికిడిలో నూరంతలుగా ఫలింపచేయని, నీ బిడ్డల కొరకాయ నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి నాయన. వారి హృదయాల్లో ఎన్నో ప్రార్థనలు ఉంటుండగా తండ్రి కృపను బట్టి వారి ప్రార్థనలు ఆలకించి ఆశీర్వదించండి నాయన. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. నిండైన దీవెనలైనా శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వాక్యం విన్న బిడ్డలందరికీ ధారాళంగా అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను ఐదు భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న క్యూఆర్ కోడ్ మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగుండునుగాక. ఆమేన్.